ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market.
అయితే
ఎవరు రేటు? ఎవరు నీవేనా వెంకటరాములు? ఎట్లా రేటు ఇవి? ఒకటి ఇరవై. వేసినా పనులు? ఇంకే వేసలేవా? బాగానే అయినాయి.
బాగా ఇంకా బాగా పంజాబ్ వస్తుంది.
పందెంకి వస్తా. పాల పళ్ళ కోడిదొల్లట ఫ్రెండ్స్. మరి ఇంకా పళ్ళు వేసలేవట. పోతాయి పనికి ఇట్లా? మరి పనికి మాత్రం నడుస్తున్నాయంట. బాగానే పోతాయి, మామూలు పోతాయి? మంచిగా సార్లు పడతాయట. ఏ ఊరు మనది? కొమ్మూరు, మద్దూరు, నారాయణపేట జిల్లా. ఇప్పుడు అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? తొంభై ఐదు వేలు అడిగిపోతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? లక్ష రూపాయలు అయితే ఫైనల్ ఇస్తారట. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకుంటున్నాడు. నెంబర్ చెప్పు ఒకసారి. Nine five zero two four zero two nine six seven. Funds ఎవరికైనా కావాలనుకుంటే పాలపాల కోడిదోళ్ళు, పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. మరి నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.